Welcome to CBI69 News.
నా గురించి ఒక్క నిమిషం చెప్పుకుంటాను. నేను ఒక ఆర్యవైశ్యునిగా నంద్యాల మున్సిపాలిటీలోని 12వ వార్డు కౌన్సిల్ టికెట్ను ఆశించి వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను టికెట్ అడగడం జరిగింది. టికెట్ అడిగితే మా సర్వేలో నీకు 10% మాత్రమే మార్కులు పడ్డాయి, మీకు టికెట్ ఇవ్వడానికి వీలు లేదని చెప్పి అవహేళన చేశారు. నన్ను ఒక్కరిని అవహేళన చేసి పొమ్మనంటే కూడా సరే తల దించుకొని వచ్చిండేవాళ్ళేమో. ఒక ప్రబుద్ధుడు ఆఫ్టర్ ఆల్ ఏమంటే నా కులాన్ని గురించి నేను తక్కువ మాట్లాడుకోకూడదు కాబట్టి ఆర్యవైశ్యుడు అంటున్నా. నా కులాన్ని పేరు చెప్పి నువ్వా మాకు పోటీ అడిగేవానివి అని చెప్పి మమ్మల్ని నిలదీయడంతో ఆ రోజు ఆ పంతంతో బయటికి వచ్చి ఇండిపెండెంట్గా పోటీ చేసి వాళ్ళ వ్యక్తికి వచ్చిన ఓట్లు 800 ఓట్లయితే నా మెజార్టీ 700 ఓట్ల మెజార్టీతో గెలిచాను. ఈ సందర్భంగా ఇంకొక చిన్న విషయం చెప్పదలుచుకున్నా. ఫరూక్ సార్ గారైతేమి, భూమా బ్రహ్మానంద రెడ్డి గారైతేమి నాకు ఫోన్ చేసి ఎందుకు వైసీపీ టికెట్ అవసరం, నీకు తెలుగుదేశం టికెట్ ఇస్తున్నాం కదా, తెలుగుదేశానికి నిలబడమని చెప్పి అడిగారు. కానీ నేను తెలుగుదేశానికి ఎందుకు నిలబడలేదంటే ఆ రోజు నన్ను వ్యక్తిగతంగా మాట్లాడారు కాబట్టి నేను వ్యక్తిగతంగా నా సత్తా చూపాలని నేను ఇండిపెండెంట్గా నిలబడ్డాను. నా 12వ వార్డు ప్రజలైతేమి, నా ఆర్యవైశ్య సోదరులైతేమి, బలిజ సోదరులైతేమి, కమ్మ సోదరులైతేమి, అన్ని కులాల వాళ్ళు నా వెన్నంటి నిలిచారు. అన్నిటికంటే నాకు ఐరన్ వాళ్ళ లెక్క రక్షించుకుంటూ నా జర్నలిస్ట్ వ్యవస్థ మొత్తం జర్నలిస్టులు అందరూ నన్ను ఆ 20 రోజులు ఒక తమ ఇంటి బిడ్డను కాపాడుకున్నట్టు కాపాడుకున్నారు. ఆ విధంగా పోరాడితే వాళ్ళు మొత్తం కుటుంబ సభ్యులు మొత్తం ఇక్కడే తిష్ట వేసి పోలీసుల ద్వారా ఇతరుల ద్వారా ఎంత అరాచకం చేసినారంటే అంత అరాచకం చేసినారు నా మీద. ఆఖరుకు మన రాయలసీమలో ఒకటి గుర్తుపెట్టుకోండి, మన రాయలసీమలో పెద్ద పెద్ద ఫ్యాక్షన్ చేసిన వాళ్ళు నాయకులు కూడా ఎదురింటి ఆడపడుచులు వచ్చినప్పుడు గౌరవం ఇచ్చే సంస్కృతి ఉందా లేదా మనకు చెప్పండి. అటువంటిది నా ఇంటి నా భార్యను కూడా అవమానం చేశారు ఇక్కడ. అంటే అంత ఎగతాళి అయిపోయింది. ఆ జిద్దుతోనే ఎప్పుడైతే వాళ్ళు నా మీద ఆ ద్వేషం పెంచుకున్నారో నా ప్రజలు మొత్తం నా వెనుక నిలబడి, ఒకటి కాదు మేము 4 సార్లు తిరిగితే ఒకటే చెప్పేవాళ్ళు, నువ్వు తిరగొద్దు, నీ గెలుపు ఖాయం, మేమందరం వచ్చి ఓటు వేస్తున్నాం. 72% ఓటింగ్ శాతం జరిగింది నా వార్డులో.
అందువల్ల నేను అంత ఈజీగా గెలిచగలిగినాను. ఈ సందర్భంగా నా పాటు ప్రజలందరికీ కూడా నేను శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను. ఎందుకంటే నా గౌరవం నిలబెట్టిన వాళ్ళు వీరు. ఈరోజు ఈ ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేస్తే ఒక ఇంటిలో 25 మందిని సెల్ ఫోన్లు పెట్టి కూర్చోబెట్టి ఈ రోజుకి ఆ 25 మంది ఫోన్లు చేస్తున్న వీడియోస్ కూడా నా దగ్గర ఉన్నాయి. ప్రతి ఒక్కరికి ఫోన్ చేసుకుంటూ మీటింగ్ పోవద్దండి, మీటింగ్ పోవద్దండి అని చెప్పి ఆపుకుంటూ వచ్చారు. ఒక వ్యక్తి చెప్పాడు, మీటింగ్ పోవద్దని చెప్పడానికి మీరెవరు అని చెప్పి, అంటే ఎంత అడ్డగించుకోవడం చూడండి. తులసిరెడ్డి అని చెప్పినాడు, ఎప్పటికీ సంతకు వచ్చిన వ్యక్తికి సంత చేసుకుంటేదే కానీ సంత మీద ప్రేమ ఉండదు. వాళ్ళు ఇక్కడికి రాజకీయం చేయడం కోసం వచ్చినారు. ఎందుకు ప్రేమ ఉంటుంది చెప్పండి? ఏం వాళ్ళ నేటివ్ ప్లేసా ఇక్కడ? నేటివ్ ప్లేస్ కాదు, ఏం కాదు. ఎక్కడో బ్రిటిష్ వాళ్ళు ఈస్ట్ ఇండియా చట్టంతో కలకత్తాలో ముందు అడుగుపెట్టి దేశాన్ని శాసించే స్థాయిలో ఉన్నట్టు ఈ ఈస్ట్ ఇండియా చట్టం నంద్యాల ఎంటర్ అయ్యి మన నంద్యాల ప్రజలందరి నెత్తి మీద తాండవమాడుతున్నారు. ఎందుకు తాండవమాడుతున్నారు? మేము డబ్బుతో ఏదైనా కొనగలమంటారు. మొన్న మున్సిపల్ ఎలక్షన్లో తెలుగుదేశం నాయకులు ఒక్కొక్కరి ఇళ్ళ దగ్గరికి పోయి ప్రాధేయపడి బ్రతిమలాడి డబ్బులు ఇచ్చి వాళ్ళని విత్డ్రా చేయించుకున్నారు. కానీ కౌన్సిల్ మీటింగ్లో ఏం చెప్తున్నారు? సంతలో పశువులను కొన్నట్టు కొన్నామంటున్నాడు. ఒక్క వర్డ్ గుర్తుపెట్టుకోండి, వర్డ్ అంటే మనకు డబ్బులు ఇచ్చినారంటే వాళ్ళ దృష్టిలో మనం పశువులం, మనల్ని పశువులను కొన్నట్టు కొన్నామని చెప్పి మనల్ని ఎగతాళి చేస్తున్నారు. దీనికోసం వీళ్ళు రాజకీయం చేయడానికి వచ్చింది. ఇకపోతే మన అభ్యర్థుల గురించి మాట్లాడుకుందాం. బైరెడ్డి శబరి గారు ఎంత ఉన్నతమైన కుటుంబం నుంచి వచ్చినారో మీకు అందరికీ తెలుసు. బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారు అయితేని, వాళ్ళ నాన్నగారు అయితేని, వాళ్ళ గ్రాండ్ ఫాదర్ కూడా బ్రిటిష్ టైంలో డిస్ట్రిక్ట్ బోర్డు మెంబర్గా పనిచేసినారని చెప్పి మా ఇంటికి వచ్చినప్పుడు చెప్పారు. అంటే అంత రాజకీయ దృక్పథం ఉన్న కుటుంబం నుంచి వచ్చారు. ప్లస్ స్వతహాగా ఆమె డాక్టర్. ఈరోజు ఏ వ్యాపారస్తుడు ఎవరు కూడా సంపాదించలేనంత డాక్టర్లు సంపాదిస్తున్నా కానీ ఆ వృత్తిని పక్కకు పెట్టి రాజకీయంగా ఎంటర్ అయ్యి మన ప్రజలను సేవ చేయాలనే ఉద్దేశంతో తన తల్లిదండ్రుల నుంచి వచ్చిన ఆస్తులు చాలు, నేను సంపాదించేది ఏమీ అవసరం లేదు అని చెప్పి ఈరోజు మన ప్రజాసేవ కోసం ప్రజాక్షేత్రంలోకి వచ్చింది. మన ఆడబిడ్డను వచ్చా దీవిద్దామా వద్దా చెప్పండి? దీవిద్దామా వద్దా? అఖండ మెజార్టీలో దీవిద్దాం. కాబట్టి అప్పుడే మన గౌరవం. ఎందుకంటే ఒక ఆడబిడ్డ డాక్టర్, వృత్తిరీత్యా డాక్టర్ మన సేవ చేయడానికి వచ్చినప్పుడు మనం ఆమెను గెలిపించుకొని తీరాలి. గెలిపించుకోవడం కాదు, అత్యధిక మెజార్టీతో గెలిపించినప్పుడే ఆమెకు మనం గౌరవం ఇచ్చినట్టు. ఈరోజు మన అసెంబ్లీ అభ్యర్థి ఎన్ఎండి ఫరూక్ గారి నుంచి తీసుకుందాం.
మేము నంద్యాలకు చాలా చేశామని చెప్పి వాట్సాప్లలో పంపిస్తున్నారు. ఏం చేశారండి? నంద్యాల పట్టణంలో, నంద్యాల పట్టణానికి చుట్టూ 10 కిలోమీటర్ల రేడియేషన్లో తీసుకుంటే కూడా వాళ్ళ స్వతహాగా ఒక సెంటు స్థలం ఎక్కడ దానం చేయలేదు. ఒక సెంటు స్థలం కూడా దానం చేయలేదు. పైపెచ్చు హైవే వస్తుందని ముందే ప్రసిగట్టి ఆ ఏరియాలో వందల ఎకరాలు కొని రైతులకు మభ్యపెట్టి రైతుల దగ్గర పొలాలు తీసుకొని ముందే వాళ్ళు రిజిస్టర్లు చేపించుకొని ఇయ్యని వ్యక్తుల మీద ఒత్తిడి చేసి కేవలం ఈ రోజు 7 నుంచి 8 కోట్ల రూపాయలు విలువ ఎకరా చేసే విలువను 1,00,000 రూపాయలకు కొట్టేసిన వాళ్ళు అక్కడ ఉన్నారు. నంద్యాలకు ఒక్క బొమ్మల సత్రం లైన్ తప్పితే మనకు ఇక్కడ ఇటుపక్క నందమూరి నగర్ వైపు అయితేమి, ఎన్జిఓస్ కాలనీ వైపు అయితేమి, ఇటుపక్క ఆత్మకూరు బస్ స్టాండ్ వైపు అయితేమి అన్ని పక్కల బంద్ ఉండేది, అంటే బ్లాక్ ఉండేది. అటువంటి ఏరియాలను ఇక్కడ శ్రీనివాస్ నగర్ సెంటర్లో ఎన్ఎండి ఫరూక్ గారిదే రైస్ మిల్ ఉండేది. అక్కడ ఆయన తన స్వతహాగా రైస్ మిల్లును మొత్తం మున్సిపాలిటీకి రాసిచ్చి శ్రీనివాస్ సెంటర్ రైట్ రోడ్డును ఓపెన్ చేసినాడు. ఈ రోజు మీరు ఆలోచించండి, అక్కడ ఒక్క సెంటు 4-5 కోట్ల రూపాయలు విలువ చేసే చోట దాదాపు 2 ఎకరాల స్థలాన్ని ఉచితంగా ఇచ్చిన గొప్ప మనసున్న వ్యక్తి ఇక్కడ ఉన్నాడు. ఎవరు ఇస్తారండి? కనీసం ఈ రోజు మనము కూడా ఏదైనా మున్సిపాలిటీలో పోతుంది అంటే కాంపెన్సేషన్ కోసం ప్రయత్నం చేస్తున్నాం, టీడీఆర్ కోసం ప్రయత్నం చేస్తున్నాం. కానీ తను మాత్రం ఈరోజు ఆ శ్రీనివాస్ సెంటర్ గిన ఓపెన్ కాకుంటే నంద్యాల పరిస్థితి ఊహించండి. ప్రతి వాహనం ఆత్మకూరు వైపు పోవాలంటే గాంధీ చౌక్లోంచి పోవాలా. ఇప్పుడున్న రష్కు అది సాధ్యమా? సాధ్యం కాదు. ఈరోజు కొన్ని వేల మంది బీదలకు వైఎస్ నగర్ అయితేమి, నందమూరి నగర్లో అయితేమి పట్టాలు ఇచ్చారు. వైఎస్ నగర్, నందమూరి నగర్కు అసలు మనకు కనెక్షన్ లేదు. అక్కడ కూడా చామకాలువ దాటిన తర్వాత వాళ్ళ సొంత పొలంలో నట్ట నడి పొలంలో 3 ఎకరాలు పోతుంటే 3 ఎకరాలు వదిలిపెట్టి రోడ్డు వేసిన ఘనత ఇక్కడ ఎన్ఎండి ఫరూక్ గారికి ఉంది. అదే ఆయన 3 ఎకరాలు ఇవ్వను, నేను ఇచ్చే ప్రసక్తి లేదు, నాకు వాల్యూ పోతుంది అని అనుకుంటే ఈరోజు నందమూరి నగర్, వైఎస్ నగర్ అక్కడ మనకు దగ్గరలో మన సోదరులు కొన్ని వేల మందికి అక్కడ పట్టాలు ఉండేవి కాదు. చూడండి, అంటే నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఒక వ్యక్తి మనకు, ఒక కుటుంబం మనకు, ఒక వ్యవస్థ మనకు సహాయం చేసినప్పుడు ఆ వ్యక్తి మనకు ఎటువంటి పరిస్థితిలో మనకు ఉపయోగపడే వ్యక్తిగా ఉంటాడని అతన్ని మనం తెచ్చుకోవాల్సిన బాధ్యత ఉందా లేదా?
మూడోది ఎన్జిఓస్ కాలనీ. హౌసింగ్ బోర్డులో 10 ఎకరాలు తన స్వతహాగా తనే రాసిచ్చి అక్కడ 2 ఎకరాల స్థలాన్ని రోడ్డుకు వదిలిపెట్టి హౌసింగ్ ఎన్జిఓస్ కాలనీ నుంచి రోడ్డు ఓపెన్ అయ్యేటట్టు చేసి అక్కడ హౌసింగ్ బోర్డు వచ్చేటట్టు అక్కడ డెవలప్ చేశాడు. అంటే ఇప్పటికి చూసారా మీరు, ఒకవైపు ఆత్మకూరు బస్ స్టాండ్ వైపు ఇక్కడ ఈ బాలాజీ కాంప్లెక్స్, ఇక్కడ మనం కూర్చున్న ప్రతి సెట్టు ప్రతి ఇంచి ఆయన ఫ్రీగా ఇచ్చిన స్థలంతో ఏర్పడిన రోడ్డు ద్వారా వచ్చింది ఇదంతా. రెండోది నందమూరి నగర్, మూడోది ఎన్జిఓస్ కాలనీ. ఈ రోజు ఇవన్నీ వదిలిపెడితే నంద్యాల పట్టణానికి తలమానికంగా ఉంది పద్మావతి నగర్. ఈరోజు పద్మావతి నగర్ తలమానికంగా ఉందా లేదా చెప్పండి. అదే పద్మావతి నగర్ గత 25 సంవత్సరాల నుంచి పెండింగ్ పడితే మన మున్సిపల్ చైర్మన్ మన ఫరూక్ గారు మున్సిపల్ మినిస్టర్గా ఉన్నప్పుడు పద్మావతి నగర్ లేఅవుట్కు డిటిపి వాళ్ళని పిలిపించి అక్కడ అప్రూవ్స్ ఓకే చేపించి ఇక్కడే 10 రోజులు వాళ్ళని పెట్టి ఆ పద్మావతి నగర్ను శాంక్షన్ చేపించాడు. మళ్ళా పద్మావతి నగర్కు రోడ్డు అడ్డమై అవసరమైంది మున్సిపాలిటీ కానించి. వాళ్ళు ఒక థియేటర్ కట్టుకోవడం కోసం అక్కడ ఒక స్థలాన్ని పెట్టుకున్న స్థలాన్ని వదిలిపెట్టి దాన్ని పద్మావతి నగర్కు రాసిచ్చి అక్కడ రోడ్డు ఓపెన్ చేశారు. అంటే చూడండి, ఈరోజు నంద్యాల పట్టణంలో డెవలప్మెంట్ కావడానికి వేసే ప్రతి అడుగు వెనకిలా ఆయన యొక్క త్యాగమే ఉందని చెప్పి మనం గుర్తించాలి. ఇటువంటి త్యాగ పురుషులను తెచ్చుకుందామా? ఎక్కడో ఈస్ట్ ఇండియా కంపెనీ లాగా వచ్చి నంద్యాల ప్రజలకు ఆ ఇంత ఎన్నికలప్పుడు 1000-2000 రూపాయలు ఇస్తూ మళ్ళా గోడ వెలికిలా పశువులను కొన్నట్టు కొన్నాము అనే వ్యక్తులను తెచ్చుకుందామా? మీరే ఆలోచించండి. మనం ఇటువంటి వ్యక్తులను పోగొట్టుకుంటే మళ్ళీ అటువంటి వ్యక్తులు ఎవరైనా వస్తారా? ఎవరు రారు. అంటే ఒకటే ఆలోచిస్తారు పబ్లిక్, ఇంత త్యాగం చేసిన ఫరూక్ గారికి వెన్నంటి నిలబడకపోతే మనకే అవమానం. ఇకపోతే శాంతి భద్రతలు తీసుకుందాం. నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే వాళ్ళ యొక్క క్యారెక్టర్స్ బట్టి ఒక వ్యక్తికి మనం ఎందుకు ఓటేయాలి అనే ఆలోచన ప్రతి ఒక్కరికి మనకు కలగాల. శాంతి భద్రతలు తీసుకుందాం. శాంతి భద్రతలు తీసుకుంటే ఫరూక్ సార్ గారి హయాంలో ఒక చిన్న ఇన్సిడెంట్ ఏదైనా జరిగిందా? ఆ వ్యక్తిని పలకరించనీకే కడప సెంట్రల్ జైలుకు పోయే వ్యక్తి అటుపక్క. మీరే ఆలోచించండి. ఇటువంటి ఆనిముత్యాలు మనకు దొరకడం మన అదృష్టం. ఈ ఆనిముత్యాలు మనం గెలిపించుకుందామా వద్దా? ఒక్కసారి చెప్పండి మీరు. ఒక్కసారి ఖచ్చితంగా మనం ఎటువంటి బస్సులో మనం గెలిపించాల్సిందే. ఇంకా ముస్లిం ఇప్పుడు ఒక కొత్త స్టైల్ తీసుకొచ్చారు. తెలుగుదేశం పార్టీ బీజేపీతో జతకట్టింది. సో బీజేపీతో జతకడితే ముస్లింలకు ఇబ్బంది కలిగిస్తుంది అని.
ఈ రోజు తెలుగుదేశం పార్టీ బీజేపీని కొత్తగా జత కట్టిందా? గతంలో 3 సార్లు బీజేపీ పార్టీ తెలుగుదేశంలో జత కట్టింది. ఏ ఒక్క చిన్న ముస్లిం అయినా బీజేపీతో జత కట్టిన వల్ల ఇబ్బంది పడ్డాడా? ఏ ఒక్క ముస్లిం అయినా బీజేపీతో జత కట్టడం వల్ల నష్టపోయాడా? లేదు. కానీ ఆ పాయింట్ ఎందుకు తెస్తున్నారో ఒక్కటి ఆలోచించండి. నేను మొన్న కూడా వేరే ఒక సమావేశంలో చెప్పా, నంద్యాల పట్టణంలో ముస్లిం సోదరులు అధిక సంఖ్యలో ఉన్నారు, 80,000 ఓట్ల అధిక సంఖ్యలో ఉన్నారు. ఈసారి ఎన్ఎండి ఫరూక్ గారికి తెలిస్తే, ఆయన అత్యధిక మెజార్టీతో గెలిస్తే రాబో ఎన్నికల్లో ముస్లిమేతరులకు ఏ పార్టీ కూడా టికెట్ ఇయ్యదని చెప్పి ఆ పక్క పెద్ద గూడు పుటాయి జరుగుతుంది. సోదరులారా మీరు గ్రహించండి, ముస్లిం సోదరులు ముఖ్యంగా మీరు ముస్లిం సోదరులు గ్రహించాలా. ఎందుకంటే ఈ రోజు ఒక ముస్లిం సోదరుడు పెద్ద ఆయన నిలబడితే మనం గెలిపించుకోకుంటే ప్రతి పార్టీ ఏమనుకుంటుంది, నంద్యాలలో ఏమా ముస్లిమ్స్ ఫీలింగ్ లేదు, ముస్లింకు వెయ్యరు, ముస్లిం నిలవన్నా ముస్లిం వ్యతిరేకులకు ఓటేస్తారని చెప్పే ఉద్దేశంతో ప్రతి పార్టీ ముస్లింకు సీట్ ఇవ్వడానికి వెనకంజ వేసేదానికి పెద్ద కుట్రతో జరుగుతున్న ఎన్నికలు ఇవి. ప్రతి ఒక్కరికి ఇచ్చేది, బయటికి ఇచ్చేది ముస్లిమ్స్ వెయ్యరంట. ఫరూక్ సార్ ఎందుకు వెయ్యరు? ఏం నువ్వేమి పెద్ద పుడింగి నువ్వేం చేసినావు అని చెప్పి, నువ్వేం వాళ్ళ కిరీటం పెట్టినావు అని చెప్పి ఒక మహిళను మున్సిపల్ చైర్పర్సన్ గా కూర్చోబెట్టినావు. ఏమాత్రం ఒక్క శాతమన్నా ఆమెకు పవర్ ఇచ్చావా? ఈ రోజు నేను మున్సిపాలిటీలో కౌన్సిలర్ ఉన్నాను, 1% అజెండాని ఇంటికి పంపించాలా, వాళ్ళు టిక్ చేసిన అజెండానే ఆమె ప్రవేశపెట్టాలా, వాళ్ళు సైగ చేసి కూర్చోాలా, మా సైగ చేసి మాట్లాడాలా? అంటే ఒక ముస్లిం మహిళకు నువ్వు ఇస్తున్న గౌరవం ఇదా? అంటే ఒక ముస్లిం మహిళకు నువ్వు గౌరవం ఇయ్యనప్పుడు పదవి ఇచ్చి ఎట్లా నువ్వు ముస్లింలకు గౌరవం ఇచ్చినట్టు వాళ్ళని అందరం మీకు ఇచ్చినట్టు చెప్పుకుంటావు? ఒక చాలా బాధాకరం అనిపిస్తుంది ఆ అమ్మాయిని చూస్తే. అరే చైర్పర్సన్ కనీసం ఎలాంటి అధికారాలు లేకుండా ఆడ సీట్లో కూర్చోబెట్టారు. మన ఎమ్మెల్సీ ఇసాక్ బాషా గారు లాస్ట్కు టీటీడీ బోర్డు లెటర్లు కూడా ఆయన సొంతం ఇచ్చేయలేదు. ఆ లెటర్లు కూడా వాళ్ళ అసిస్టెంట్ల దగ్గర ఉంటాయి. టీటీడీ బోర్డు లెటర్లు కూడా ఇసాక్ బాషావి వాళ్ళ అసిస్టెంట్ల దగ్గర ఉంటాయి. పేరుకు మాత్రం ముస్లింలకు ఇస్తున్నావు. ఎందుకు ఇస్తున్నావు? రేపు పొద్దున ఎమ్మెల్యేగా మాకు పోటీ రాకూడదని ఇస్తున్నావు తప్ప.